Ashoka TV ప్రేక్షకులకు నమస్తే. బతుకుబాట కార్యక్రమంలో భాగంగా మనము రకరకాల మార్బుల్స్తో మంచి మంచి వస్తువులు, ఇలాంటి అలంకరణ ఇంట్లో పెట్టుకున్నట్టు అలంకరణలు కావచ్చు, రకరకాల దేవుళ్ళ విగ్రహాలు కావచ్చు, దాంతోపాటు బుద్ధుడు ఇలాంటి విగ్రహాలు, అంతేకాకుండా ఎలిఫెంటు, సింహం ఇలాంటి విగ్రహాలు, ఇలాంటి అన్ని రకరకాల డిజైన్లతోటి మార్బుల్స్ తోటి అందంగా అపురూపంగా కనిపిస్తున్నట్టుగా ఇవి నాగోలు ఇటు ఎల్బీ నగర్ నుంచి ఉప్పలకు పోతుంటే నాగోలు ఏరియాలో ఉన్నది. మన దగ్గర నీలేష్ గారు ఉన్నారు. నీలేష్ గారు, గుడ్ మార్నింగ్. అంటే ఏంటి ఈ ఏమేమి తయారు చేస్తారు, అంటే మీ షాపుల్లో ఏమేమి చేస్తారు, ఏంటి ఇవి ఎట్లా తయారు చేస్తారు, ఎంత సమయం పడుతుంది దీనికి?
గుడితో సంబంధించిన విగ్రహాలు, గుడితో సంబంధించిన గుడిలు, ఇంకా డెకరేషన్ ఐటమ్స్, గార్డెన్ లో పెట్టే అన్ని డెకరేషన్ ఐటమ్స్, కూర్చోడానికి benches, different decoration pieces, marble తో సంబంధించిన ఏ పని అయినా మనం చేస్తాం.
okay ఓకే ఓకే. ఇంకోటి ఏంటంటే ఇది మన చూస్తున్నట్టుగా ఇది బాలరాముడు, అయోధ్య బాలరాముడు. ఈ మధ్య కాలంలోనే కొలువుదీరిన, అయోధ్యలో కొలువుదీరిన బాలరాముడు విగ్రహాలు. ఈ విగ్రహం ఈ విధంగా తయారు చేయడానికి ఎంత సమయం పడుతుంది జనరల్గా?
ఈ విగ్రహం ఇలా మార్బల్ తో చెక్కడానికి మనకు కనీసం 30 రోజులు టైం పడుతుందండి.
నెల రోజులు పడుతుందా దీనికి?
నెల రోజులు పడుతుంది. మొత్తం చేయితో చెక్కింది ఇది. మొత్తం ఫినిషింగ్ మ్యాన్ హ్యాండ్ క్రాఫ్ట్ నుంచి చేసిన విగ్రహం ఇది.
స్టోనేనా ఇది?
స్టోన్ అండి.
బాబా ఎంత అపురూపంగా ఉందంటే ఇందులో చూస్తుంటే చిన్న చిన్న డిజైన్స్, చిన్న చిన్న అలంకరణలు, అందులో ఆయన వేసుకున్నట్టుగా గోల్డ్ కావచ్చు, రింగులు, చైన్లు, ఇవన్నీ కూడా పట్టుకున్నట్టుగా విల్లంబు బాణం కావచ్చు, ఇవన్నీ అద్భుతంగా డిజైన్ చేశారు, చాలా అద్భుతంగా చెక్కారు. ఇవి ఒకటే కాదు, అన్ని విధంగా ఉన్నాయి. ఇదేంటంటే చేతిలో చాలా బరువు ఉంది, ఇది మనం అనుకుంటాం కానీ చాలా బరువు ఉంది. అట్లా అంటే దీని కాస్ట్ ఎంత ఉంటుంది అందాజగా?
ఇది వచ్చేసి 24,000 అండి.
24,000. ఓకే, ఇది 24,000 అట. వివిధ వస్తువులు కూడా వివిధ ఇక్కడ ఉన్నటువంటి ఇంకా చాలా ఉన్నాయి రకరకాల. ఒకసారి తెలుసుకుందాం ఎట్లా తయారు చేస్తారు ఏంటి అనేది తెలుసుకుందాం. ఇవన్నీ నీలేష్ గారు, ఇవన్నీ ఇప్పుడు మనం చూస్తున్నట్టుగా ఈ విగ్రహాలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఏమేమి స్టోన్స్ తోటి తయారు చేస్తారు, అంటే ఏ స్టోన్ తోటి తయారు చేస్తారు చెప్పండి.
మన దగ్గర రెండు రకాల విగ్రహాలు ఉంటాయండి. రెండు రకాలు అంటే మార్బల్లో వైట్, బ్లాక్, శాండ్ స్టోన్, వేరే వెరైటీస్ ఆఫ్ స్టోన్స్. మనకి ఏ కలర్ కావాలంటే అలాంటి కలర్ అయినా చేయవచ్చు.
ఎక్కువగా ఏమేమి విగ్రహాలు, ఏమేమి ఐడల్స్ ఎక్కువగా తీసుకెళ్తుంటారు?
ఏది ఐడల్స్ అనేది మనకు ఎక్కువ అంటే ఇప్పుడు గుడిలకి ఇంటి లోపలికి చిన్న విగ్రహాలు ఎక్కువ తీసుకుపోతారు.
సాయిబాబా అనేది, రాధాకృష్ణుడు, లేదు బుద్ధుడు ఇంటి ఎంట్రన్స్ దగ్గర పెట్టుకోవడానికి వేరే వేరే గార్డెన్ షో పీసులు మన దగ్గర చాలా ఉన్నాయి, డెకరేషన్ ఐటమ్స్.
ఓకే, ఇట్లా తిరుక్కుంటే చెప్దాం రండి. రండి, చెప్పండి చెప్పండి. అంటే ఇవి ఎక్కువ ఏనుగులు కనపడుతున్నాయి.
లేదు ఇట్లా
ఏనుగులు ఇవి ఏనుగేనా? ఇది గణేష్ విగ్రహం.
ఇది గణేష్ విగ్రహం, మోడర్న్ గణేష్ ఆర్ట్ చెప్తాం ఇది.
ఓకే,
ఇది వచ్చేసి పింక్ మార్బల్ లో ఉంది ఇప్పుడు.
పింక్ మార్బుల్లో ఉంది. ఆహాహాహా. ఓకే, ఎంత ఉంటుంది దీని కాస్ట్? ఎంత ఉంటుంది?
ఇది వచ్చేసి 65,000 అండి.
65,000. ఓకే, ఇది ఇక్కడ మన గౌతమ బుద్ధ.
అది బ్లాక్ మార్బుల్లో చేసిన బుద్ధుడు, 2.5 ఫీట్ హైట్.
ఓకే,
అది వచ్చేసి మనకు దాదాపు 60,000 పడుతుందండి.
60,000. ఇక్కడ ఫైబర్దా?
ఇది ఫైబర్ది అండి, లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే,
ఎవరికైనా లైట్ వెయిట్ ఐటమ్స్ కావాలంటే ఇది ఫైబర్వి.
ఇప్పుడు ఈ మార్బుల్కి ఈ మార్బుల్కు తేడా ఉంటుందా? ఎక్కడి నుంచి వస్తారు ఈ మార్బుల్స్?
ఇవన్నీ రాజస్థాన్ నుండి వస్తాయండి, అన్ని రాజస్థాన్ నుండి వస్తాయి.
అన్ని రాజస్థాన్ నుంచే. ఎందుకు రాజస్థాన్ నుంచే ఎందుకని అట్లా?
పర్టికులర్లీ రాజస్థాన్లో ఎందుకంటే రాజస్థాన్లో మనకు డిఫరెంట్ మైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ దొరుకుతున్నాయి. అందుకే రాజస్థాన్లో చేసేవాళ్ళు విగ్రహాలు అందరు చేసేవాళ్ళు రాజస్థాన్లోనే ఉన్నారు, అందుకే రాజస్థాన్ నుండి వస్తాయి.
ఓకే, అంటే అక్కడే తయారు చేసి తీసుకొస్తారా లేకపోతే ఇక్కడ చేయిస్తారా?
కొన్ని విగ్రహాలు ఈడ చేస్తాం, కొన్ని విగ్రహాలు రాజస్థాన్ నుండి వస్తాయి.
ఆహా, ఇది పింగానియా?
డిఫరెంట్ పనులు డిఫరెంట్.
ఇది పింగాని సెరామిక్, అదే సెరామిక్.
ఇది మళ్ళీ సెరామిక్ అండి,
ఇవి ఇది మార్బులే.
ఇది మార్బల్ అండి, ఫౌంటైన్
ఇది కూడా రాజస్థాన్ మార్బులేనా?
మార్బల్.
బా చూడొచ్చు ఎంత అద్భుతంగా, ఎంత ఫినిషింగ్ అంటే నీట్గా ఉన్న. ఇది కూడా రాజస్థానేనా?
ఇది కూడా తులసి పాట్ అండి, తులసి పెట్టడానికి, తులసి అంతే.
తులసి పెట్టుకోవడానికి, దీని మీద పెట్టడానికి. ఆహాహాహా, తులసి దీని మీద పెట్టుకోవడానికి. ఎంత ఉంటుంది దీని కాస్ట్? ఎంత ఉంటుంది?
ఇది వచ్చేసి 45,000 అండి.
ఆహా, 45,000 అది. ఓకే, ఇవేంటి నీలేష్ గారు, ఇవేంటి?
ఇవి అన్ని డైనింగ్ టేబుల్, డ్రెస్సింగ్, మన సెంటర్ టేబుల్స్ మీద బౌల్స్, డెకరేషన్ పీసెస్.
ఓకే, ఇది డైనింగ్ టేబుల్ ఇది?
ఇది ఒక టేబుల్ అనుకోండి, ఆఫీస్ టేబుల్స్ ఎలా అయినా వాడుకోవచ్చు.
ఆహాహాహా. ఓకే ఓకే, ఎంత ఉంటుంది దీని కాస్ట్? ఎంత ఉంటుంది?
ఏది
ఇవి టేబుల్ కావచ్చు, ఇవి ఉన్నట్టు ఈ డెకరేషన్ ఇవి కావచ్చు.
ఈ బౌల్స్ మన దగ్గర 5,000 నుండి స్టార్ట్ అవుతాయి, దాదాపు 20,000 30,000 దాకా కూడా ఉన్నాయి.
బా బా బా, ఇది చూడొచ్చు, ఈ విధంగా బౌల్స్ కూడా తయారు చేసారు. ఇక్కడ చూడొచ్చు. ఇట్లా అండి నీలేష్ గారు, ఇవి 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 కూడా మార్బుల్సే కదా,
మార్బుల్ అండి. ఇవి ఫౌంటైన్స్ అండి.
ఫౌంటైన్ సంబంధించినవి. మీ దగ్గర ఏమేమి దొరుకుతాయి, ఏమేమి అవైలబుల్ ఉంటాయి?
స్టోన్ రిలేటెడ్ ఏ ఐటమ్ అయినా దొరుకుతుందండి మన దగ్గర.
ఆహాహాహా. ఓకే, ఇదే కొంగనా? ఇది క్రేన్. ఓకే, ఇవి పక్షులు. అంటే వేటికి ఎక్కువగా గిరాకు ఉంటుంది? అంటే ఎక్కువగా కస్టమర్లు ఎక్కువగా ఏ చూజ్ చేసుకుంటారు ఎక్కువగా?
ఎలాంటి కస్టమర్ అయినా రావచ్చు అండి. ఇప్పుడు చిన్న ఇల్లు గురించి, ఒక చిన్న మార్బుల్ గుడి గురించి కూడా రావచ్చు, రిసార్ట్ లో పెద్ద పెద్ద రిసార్ట్ లో పెద్ద పెద్ద ఐటమ్స్ గురించి కూడా రావచ్చు.
ఆహాహాహా. ఓకే, ఇదేంది ఒంటే? ఒంటే ఇది. ఓకే, మరి ఎట్లా అంటే ఈ మధ్యకాలంలో ఎట్లా ఉంది గిరాకీ, ఎలా ఉంది మీకు?
మార్కెట్ ప్రకారం ఉందండి. మార్కెట్ ఇప్పుడు ఎలా ఉంది అందరికి తెలుసు, అందరు మార్కెట్ సిచ్యువేషన్ పై కింద అవుతూనే ఉన్నాయి.
ఓకే, ఇవేంటి ఇవి? లీవ్స్, ఆకులు అవి? ఆహా,
గోడలకి డెకరేషన్ గోడకి డెకరేషన్ గురించి.
గోడ ఇది కూడా మార్బులేనా? అబ్బా అబ్బా, అన్నీ మార్బులే. ఇది ఎంత ఉంటుంది కాస్ట్?
ఏది?
ఇది
ఇది ఒక ఆకు వచ్చేసి 3500 అండి.
3500 ఆకు. అంటే ఇది గోడలో పెడతారా ఇది?
గోడకి డెకరేషన్.
ఓకే, ఇది తులసి. ఇవన్నీ అంతే. అంటే మీకు ఎందుకు అంటే ఇవి ఈ విధంగా సెట్ చేసి ఇవి ఈ విధంగా డిజైన్ చేసి అమ్మాలని ఎందుకు వచ్చింది ఈ ఆలోచన? ఎంతవరకు చదువుకురు మీరు?
ఇది నేను యాక్చువల్ ఇంటీరియర్ డిజైనర్ అండి. నేను ఇల్లు డిజైన్ చేసి కూడా ఇస్తాను అందరికి. అయితే దాంతోపాటు ఇల్లుకి డెకరేషన్ అనేది ఈ ఐటమ్స్తోనే చాలా వరకు డెకరేషన్ చేయగలుగుతాం మనం. అయితే దాన్ని బట్టి ఇది మన ఫ్యామిలీ బిజినెస్ కూడా అప్పుడు నుండి ఒక 25 ఇయర్స్ నుండి మన షాప్ ఈడనే ఉంది, ఎల్బీ నగర్లోనే
ఓకే, 25 years నుంచి ఈ బిజినెస్ రన్ చేస్తున్నారు.
చేస్తున్నాం, ఈ బిజినెస్ రన్ చేస్తున్నాం.
ఓకే, ఒకప్పటికి ఇప్పటికి ఎలా ఉంది?
ఏది 25 years back ఇంత ఐటమ్స్ దొరికే వాళ్ళు కాదు, ఇప్పుడు మనకు చేసేసినాం ఇంతవరకు ఎక్స్పాండ్ చేసి ఈ ఐటమ్స్ని.
ఓకే, ఆ విధంగా తయారు చేసారు. ఓకే, ఎట్లుంటుంది మరి మీ ఇన్కమ్ ఎట్లుంటుంది ఒక నెలకు అట్లా ఆదాయం అందాజగా
అది చెప్పలేనండి, అది డిఫరెంట్ వ్యూస్ మీద డిఫరెంట్ గిరాకీల మీద ఉంటుంది.
గిరాకీని బట్టి? ఇవేంటి నీలేష్ గారు, ఇవేంటి? ఇవే మార్బుల్
ఈ గార్డెన్ పీసెస్ అండి, అన్ని డెకరేషన్ ఐటమ్స్ గార్డెన్లో ఎక్కువ.
ఎక్కడి నుంచి చేస్తారు? ఈ మార్బుల్ ఎక్కడి నుంచి వస్తుంది?
ఇది ఇటాలియన్ మార్బుల్ అండి,
ఇటాలియన్ నుంచి. అంటే ఇటలీ నుంచి తెచ్చారా?
ఇటలీ నుండి వస్తుంది. కరారా వైట్ అని చెప్తాం మేము.
అబ్బబ్బబ్బో, ఇటలీ నుంచి వచ్చింది అది.
ఇది చెక్కింది ఈడనే, రాయి మాత్రం ఆడ నుండి తీసుకొచ్చింది.
ఎన్ని రోజులు పడుతుంది ఇట్లా ఇటు చెక్కడానికి?
ఇది వచ్చేసి ఈ సెట్ మొత్తం చెక్కడానికి ఒక 40 రోజులు పడిందండి.
40 రోజులు పట్టింది. ఎంతమందికి ఒక్కరికా?
ఏది డిఫరెంట్ మెంబర్స్ ఆఫ్ టీమ్స్ పనిచేస్తుంది, ఎందుకంటే పాలిష్ చేసే వాళ్ళు వేరు ఉంటారు, చెక్కే వాళ్ళు వేరు ఉంటారు.
ఎంతమంది చెప్తారు ఇది?
దీనిలో ఒక 5-6 వెరైటీస్ ఆఫ్ మందిలు పనిచేయాల్సి వస్తుంది, ఒక మందితో పని కాదు.
ఒకరు ఒక షేప్ తీస్తారు, ఒకళ్ళు డెకరేట్ చేస్తారు, పాలిష్ ఒకళ్ళు, ఫినిషింగ్ ఒకళ్ళు.
కరెక్ట్, ఫినిషింగ్ చేస్తారు.
ఆహాహాహా. Okay okay okay. ఇందులో ఏంటి ఇబ్బందులు ఏముంటాయి జనరల్గా ఇట్లాంటి స్టోన్ బిజినెస్ సంబంధించి దీంట్లో?
ఇప్పుడు దీనిలో ఎంతసేపు అయినా ఎంత రెడీ పెట్టుకున్న ఐటమ్ కూడా మళ్ళీ ఆర్డర్ ప్రకారం చేయాల్సి వస్తుంది, ఎందుకంటే అందరికీ ఏదో మన దాని ప్రకారం వాళ్ళకి ఇష్టం ఉన్నట్లు చేయాల్సి వస్తుంది. అన్ని రెడీ ఐటమ్ పోతాయని ఏం లేదు.
ఏం లేదు. కొన్ని ఏళ్ళ నుంచి ఉన్నాయా కొన్ని ఇళ్ళలో తయారైనట్టు వస్తువులు?
ఉన్నాయి ఉన్నాయి, దేని ప్రకారం దేని దానికే ఉంది,
అన్నీ ఒకేసారి సేల్ కావాలని ఏం లేదు.
ఏం లేదు.
ఓకే, అట్లా ఆ విధంగా తయారు చేస్తుంటారు. అంటే ఈ స్కిల్డ్ వీళ్ళు ఎక్కడ ఉంటారు? అంటే మీరు ఎంతమంది ఉన్నారు మీ పరిధిలో?
మన వర్క్షాప్లో మన దగ్గర దాదాపు 30 మంది ఉన్నారండి పని చేయడానికి.
30 మంది. 30 మంది ఎప్పుడు చేస్తుంటారు?
ఎప్పుడు చేసే వాళ్ళు ఉన్నారు లోకల్లో. అలానే రాజస్థాన్లో మన వర్క్షాప్ ఉంది, ఆడ చేస్తారండి.
అక్కడ చేసి ఇక్కడ తీసుకొస్తుంటారు. ఎట్లా మరి డ్యామేజ్ కావా వస్తుంటే ఆ మధ్యలో?
అయితే అన్నీ పాసిబిలిటీస్. బిజినెస్లో అన్నీ చూసుకోవాలి, అన్నీ చేసుకోవాలండి. అది ఒక రోజు వస్తాయి, ఒక రోజు పోతుంది దాంట్లో.
ఓకే.
ఓకే,
ఒకరోజు పని కాదు కదా.
ఎక్కువ అంటే ఏమేమి ఉన్నాయి మీ దగ్గర? కస్టమర్కి ఏమేమి అందిస్తారు? సర్వీస్ ఏమేమి చేస్తారు?
ఏదైనా ఏ మార్బుల్ రిలేటెడ్ ఏ సర్వీస్ అయినా ప్రొవైడ్ చేయగలుగుతాం అంతే.
ఇక్కడ వాళ్ళు వచ్చి చూసుకోవాలన్నట్టు.
ఒకసారి సెలెక్ట్ చేసి ఏం సెలెక్ట్ చేస్తున్నారు, ఏం ప్రోడక్ట్ కావాలి, ఏం డిజైన్ కావాలి, వాళ్ళు ఆర్కిటెక్ట్స్ అంటే డిజైనర్స్ వస్తారు, వాళ్ళతో నాకు ఇలా కావాలి అది ఇలా కావాలి డిజైన్ ఇస్తారు వీళ్ళది, అలా చేసి ఇస్తాం అంతే.
ఎక్కువ ఎవరు తీసుకుంటారు అంటే సాఫ్ట్వేర్ ఎంప్లాయీసా, బిజినెస్ చేసేట వాళ్ళ? ఎక్కువ ఎవరు కొనుగోలు చేస్తారు?
అందరూ వస్తారండి మన దగ్గర, ఏం అలా సిచ్యువేషన్ లేదు. కింద చిన్న ఇల్లు వాళ్ళు కూడా వస్తారు, చిన్న వాళ్ళకి కూడా ఐటమ్స్ కావాలంటే డెకరేషన్ మార్బల్లో ఇప్పుడు డిజైన్ బార్డర్స్ వస్తాయి, డిజైన్ మార్బల్ పట్టీలు వస్తాయి, మనం ఏదైనా చేస్తూ ఉంటాం.
ఓకే, ఇన్ని రకాలు తయారు. ఇదేమంటారు దీన్ని, ఏమంటారు దీన్ని, ఏంటిది?
అంటే షూ పీసే అండి, డిజైన్ ఆర్ట్ పీసే.
ఓకే, ఇవేంది అంశాలా?
అంతే.
ఇవి అంశాలు. ఓకే, అవి అంశాలు, ఇవి సింహాలు. ఇంత పెద్ద పెద్ద సింహాలు ఎవరు కొనుగోలు కొంటారు రిసార్ట్లో?
ఇది రిసార్ట్ గురించి అండి. గేట్ ఎంట్రన్స్ దగ్గర పెద్ద పెద్ద ఇల్లు వాళ్ళు గేట్ ఎంట్రన్స్ దగ్గర పెట్టుకుంటారు.
ఇవి సింహాలు. ఓకే ఓకే. ఆహా, ఇవి ఏంటి ఫౌంటైన్లా? ఇవి
అది చిన్న ఫౌంటైన్ అండి, అవి పెద్ద ఫౌంటైన్లు,
చిన్న ఫౌంటైన్ ఇది. ఆహాహాహా. ఓకే, ఇది గౌతమ బుద్ధ.
గౌతమ్ బుద్ధ అని.
ఇదేంది ఇట్లా తయారు చేసిరు? ఇది కూడా డిజైనా?
ఇది గార్డెన్ ఆర్ట్ పీస్ అండి. ఇప్పుడు బుద్ధ వచ్చినట్లు రాయి నుండి బయటికి.
ఆహాహాహా. ఓకే, రాయన్ బైక్ వచ్చినట్టు. ఎంత ఉంటుంది దాని కాస్ట్ అందాగా?
ఏదండి ఇది వచ్చేసి 1,00,000 రూపాయలు అండి.
దాని కాస్ట్ 1,00,000 రూపాయలు. ఆహాహాహా. ఇవి ఇవి ఈ ఫౌంటైన్ కావచ్చు, ఇవి కావచ్చు. ఆ ఫౌంటైన్కి ఎంత ఉంటుంది?
ఇవి అన్ని తులసి పాట్లు అండి. తులసి గురించి మనం రోజు పూజ చేయడానికి తీసుకుపోతారు.
ఇవేంది ఇట్లా పెట్టేశారు ఇవి?
ఏది ఇది గ్రానైట్ పిల్లర్లు అండి,
ఆహా, ఓకే, గ్రాండ్ పిల్లర్స్ ఇవి. ఇవేంది గుండ్లు పెట్టారు ఇటు? ఇటు చూపించండి కెమెరామెన్ గారు, ఇవేంది గుండ్లు?
గార్డెన్ డెకరేషన్ బాల్స్ అండి.
ఓహోహోహో, గార్డెన్ డెకరేషన్ బాల్స్ ఇవి. ఓకే ఓకే, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ఇక్కడ చూడొచ్చు వస్తువులు. గార్డెన్లో కూడా అందమైన వస్తువుల్ని ఈ విధంగా అలంకరించుకోవచ్చు. ఇట్లా దీంతో వీళ్ళు ఎక్కువ. ఇదేంది?
ఇది ఫైబర్ అండి.
ఓకే, ఫైబరా. ఓకే, ఇవన్నీ మార్బుల్స్తో తయారు చేసినవి. ఇది గార్డెన్లో ఇలా కూర్చోనంటట్లు తయారు చేసినది ఇది. ఆహా, అంటే ఇది గార్డెన్లో కూర్చోవచ్చా? ఎంత ఉంటుంది ఈ సెట్కి? ఎంత ఉంటుంది?
ఈ సెట్ వచ్చేసి మనకు 55,000 అండి.
55,000.
రెండు బెంచ్లు, ఈ టేబుల్.
ఎన్ని ఏళ్ళ పాటు ఉంటుంది ఇది?
ఏది ఇది లైఫ్ టైం అండి.
Life time.
రాయి బండకి ఏమవుతుంది? బండ అనేది ఏం కాదు.
వర్షాన్ని తడిసిన ఎండకి ఎండ ఏం కదా? ఏం కాదు. పాలిషింగ్ చేసిర్రు, ఇందులో ఏ ఒక్క ఐరన్ లేదు కదా?
ఏది ఐరన్ అంటే న్యాచురల్లీ స్టోన్లో ఐరన్ ఉన్నది ఉంది.
నో ఐరన్. ఇలా ఉంటుంది ఐరన్?
గ్రానైట్ కదా, గ్రానైట్లో ఐరన్ ఉంటుంది.
ఓహో, మనం సపరేట్గా ఏం పెట్టలే.
గ్రానైట్ రాయి అంటే గ్రానైట్ రాయిలో అయితే ఐరన్ ఉంటుంది, మనం పెట్టే అవసరం లేదు దీన్ని.
లేదు. ఓకే, దీన్ని తొలిసేసి అలా సెట్ చేసేసారు. ఓకే, ఏది 50 ఏళ్ళ దాకా ఉంటుంది, 100 ఏళ్ళు ఉంటుందా?
100 ఏళ్ళు కూడా 200 ఏళ్ళు కూడా దీని బండకి ఏం కాదు.
ఏం కాదు ఇది.
దీనికి ఎంత? 55,000 సెట్?
55,000.
55,000 ఉంటుంది. ఓకే, ఇది మంచిగా గార్డెన్లో వేసుకొని మంచిగా సిట్టింగ్.
ఇప్పుడు దేవుడు గుడిలో విగ్రహాలు ఉంటాయి, ఎన్నో ఏళ్ళ నుండి ఉన్నాయి, అది ఎప్పుడు ఖరాబ్ అవుతాయి? అది ఖరాబ్ కావు, ఎందుకంటే రాయి అనేది దాని గురించే వాడతారు.
ఎస్ ఎస్, ఓకే, ఎక్స్పైర్ కాకుండా ఉంటుంది అన్నట్టు. ఓకే, ఇట్లా చేస్తారు. ఇదేంటిది?
ఇది గుడి అండి, అది అవుట్డోర్ గుడిలు.
గుడి. గుడికి పెట్టుకోవడానికి అట్లా. ఇక్కడ గౌతమ బుద్ధుడు విగ్రహాలు ఎక్కువగా ఉన్నాయి ఎందుకని? అంటే జనరల్గా అవి ఎక్కువ కొనుగోలు చేస్తారా?
ఇది గార్డెన్ సెటప్స్ అండి. గార్డెన్ సెటప్స్ లో గార్డెన్ లో ఎక్కువ మంది ఇప్పుడు బుద్ధాలు ఎక్కువ ఆడుతున్నారని బుద్ధాలు ఎక్కువ ఉన్నాయి.
ఎక్కువ ఆడుతారని.
బుద్ధ ఉంది, ఇంకా వేరే విగ్రహాలు కూడా ఉన్నాయి కదా,
ఆ తర్వాత ఏనుగులు కూడా బాగున్నాయి, ఎలిఫెంట్స్.
ఎలిఫెంట్స్, సింహాలు.
ఇది నీలేష్ గారి బతుకుబాట కార్యక్రమంలో నీలేష్ గారు ఎందుకు అంటే ఇటువైపు ఎందుకు రావాలనిపించింది మీకు? ఇది ఈ బిజినెస్ ఎందుకు చేయాలనుకున్నారు మీరు?
ఏది చెప్తున్నా కదా అండి, ఫ్యామిలీ బిజినెస్ ఇది మనది.
అంతే.
దాని గురించి ఎన్నో టైప్స్ వెరైటీస్ ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వచ్చినాం. బండలు అనేది ముందు ఫ్లోరింగ్ గురించి అమ్మేవాళ్ళు. ఫ్లోరింగ్ అయితే ఎప్పుడో నుండి నడుస్తూనే ఉంది, ఎప్పుడు కూడా బండల్ ఫ్లోరింగ్ అంటే అందరికీ ఇష్టం. దాంతోనే న్యాచురల్గా ఇంకా ఏమేమి చేయగలుగుతాం అనేది ఎక్స్ప్లోర్ చేసుకుంటూ చేసుకుంటూ ఇంకా వెరైటీస్ ఆఫ్ అందరికీ వెరైటీ ఎక్కువ కావాలి ఇప్పుడు, అందుకే వెరైటీ.
ఇంకోటి ఏంటంటే హైదరాబాద్ సిటీలో నార్త్ ఇండియా వాళ్ళు ఎక్కువ కొనుగోలు చేస్తారా ఇవి? ఇక్కడ వాళ్ళు ఎక్కువ కొనుగోలు చేస్తారా?
అది చెప్పడానికి ఏం లేదండి, ఎవరికైనా ఎవరికి ఇష్టం ఉన్న వాళ్ళు వస్తారు. అది నార్త్ ఇండియా వాళ్ళ సౌత్ ఇండియా వాళ్ళ అలా మన ఎవరైనా కొనడానికి ఎవరైనా రావచ్చు.
ఓకే ఓకే, కస్టమర్కి ఏం మెసేజ్ ఇస్తారు మీరు? కస్టమర్కి ఇచ్చే మెసేజ్?
రండి, వచ్చి చూడండి మన దగ్గర ఉన్న వెరైటీస్ని, మీకు కావాల్సిన స్టోన్లో ఏదైనా పని చేసి ఇవ్వగలుగుతాం. ఏదైనా వెరైటీస్ ఏమున్నా మీ ఐడియా డిజైన్స్ కూడా ఇవ్వండి, దాని ప్రకారం కూడా చేయగలుగుతాం.
ఆహా, ఓకే రైట్. అంటే ఇది నీలేష్ గారు చెప్పేది. ఇట్రా అండి నీలేష్ గారు, ఇది నీలేష్ గారు చెప్పేది, నీలేష్ గారు లైఫ్ స్టైల్ ఇది. అంటే ఇక్కడ రకరకాల వస్తువులు అన్ని వేలలోనే లక్షలు ఉన్నాయా? లక్ష రూపాయల కాస్ట్ కంటే ఎక్కువ ఉన్నాయా ఇందులో?
1,00,000 రూపాయల కన్నా ఎక్కువ అన్నీ ఉన్నాయండి.
అన్నీ ఉన్నాయా?
బుద్ధ ఉంది, ఇంత పెద్ద బుద్ధ ఉంది,
ఒకసారి చూద్దాం అది కూడా ఒకసారి. లక్ష రూపాయల కాస్ట్ కంటే ఎక్కువ ఉన్నట్టు అవే ఉన్నాయి, లక్ష కంటే లోపు ఎక్కువ ఉన్నాయి ఏంటి ఇవి కూడా చూద్దాం.
ఇది బండల సెట్ ఉంది మొత్తం.
ఈ సెట్ 1 lakh
ఇది 2,10,000 అండి.
2,10,000 ఈ సెట్ మొత్తం. ఓహో, మొత్తం మండపం తయారు చేసిరుగా. ఓకే, కళ్యాణ మండపం లెక్క. ఓకే, ఇది 2,10,000 అట. ఇది ఎంత?
అది వచ్చేసి 80,000 అండి.
80,000. ఇది ఇక్కడ
అది వచ్చేసి 1,85,000 అండి.
1,85,000. అట్లా ఇక్కడ చూడొచ్చు, 1,85,000, 2 లక్షలు, వేలకు వేలు కూడా ఉన్నట్టు ఎక్కువ ఉన్నాయి. ఆ విధంగా గౌతమ బుద్ధుడు ఇక్కడ కూడా ఉన్నారు. ఈ గౌతమ బుద్ధ విగ్రహం
గౌతమ్ బుద్ధుడు అనేది మనకు వచ్చేసి
ఇది ఎంత?
8 ఫీట్ అండి. అది 8 ఫీట్ సింగిల్ రాయితో చేసింది.
8 ఫీట్లు. ఎంత ఉంటుంది దీని కాస్ట్? ఎంత ఉంటుంది? సింగిల్ రాయా?
ఆ విగ్రహం మనకు వచ్చేసి 7.5 లక్షలు అండి.
7.5 లక్షలు. ఓకే ఓకే, ఎక్కడ డెకరేట్ చేస్తారు అది? ఎక్కడ గార్డెన్లో లేకపోతే?
గార్డెన్లో ఏదైనా ఏదైనా పెట్టుకోవచ్చు.
ఆహాహాహా. ఓకే, అట్లే రైట్. ఈ విధంగా రకరకాల గార్డెన్లో పెట్టుకోవచ్చు, రకరకాల డెకరేషన్ స్టోన్స్ కావచ్చు, చాలా అద్భుతంగా అపురూపంగా ఉన్నాయి. ఇవి చూస్తుంటే ఇక్కడనే తనివితీరా చూడాలి, ఇక్కడే ఉండాలన్నట్లు ఉంది. ఆ విధంగా ఉన్నాయి. రకరకాల వస్తువులు తయారు చేశారు ఇక్కడ నీలేష్ గారు. వీళ్ళ అంటే ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఒక బిజినెస్ ఇది, అందుకే ఈ విధంగా ఇందులో సెటిల్ అయినా అని చెప్తున్నారు. ఇది ఇవాల్టి బతుకుబాటకు సంబంధించిన ఒక వీడియో. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. కెమెరా సురేష్తో రవిచంద్ర, ashoka TV, LB Nagar నుంచి ఉప్పలకు పోయే దారిలో.